నమస్తే ఎవ్రీవన్, ఈరోజైతే మనము ఎంతో రుచికరమైన కాకరకాయ కూర మరియు ఫ్రై ఎయిర్ ఫ్రైయర్లో ఎలా చేయాలో ఈజీగా చూసేద్దాం. ముందుగా వన్ కిలో కాకరకాయలను పైన ఇక్కడ చూపిస్తున్న విధంగా స్కిన్ని రిమూవ్ చేసి బాగా కడిగి రౌండ్ రౌండ్ చక్రాలుగా కట్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. లేదంటే స్కిన్ రిమూవ్ చేయకుండా కూడా కట్ చేసుకోవచ్చు నీట్గా కడిగి. సో కాకరకాయలు సాధారణంగా చాలా చేదుగా ఉంటుందని చాలామంది తినరండి, కానీ ఇక్కడ నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. చాలా ఈజీగా కూడా చేసేయచ్చు, చేదు ఏమాత్రం అనిపించదండి. ఒకసారి చూసేయండి మీరు కూడా. కాకరకాయ రుచి చేదు కానీ గుణం మధురం. కొంతమంది మనుషులు బయటకు మిఠాయిలా ఉంటారు, కానీ లోపల విషం ఉంటుంది. కాకరకాయ మాత్రం అలా కాదు, బయట చేదు లోపల కూడా అదే చేదు, కానీ ఆ చేదులోనే నిజమైన ఔషధం దాగి ఉంటుంది. అదే నిజాయితీ గల మనిషి లక్షణం. చేదు లేకుండా ఆరోగ్యం లేదు. ఎలా అయితే కాకరకాయ శరీరాన్ని శుభ్రం చేస్తుందో అలానే చేదు అనుభవాలు మన ఆత్మను శుభ్రం చేస్తాయి. కాకరకాయను తినగలిగిన వారు శరీరాన్ని కాపాడుకుంటారు. చేదు మనుషులను, చేదు నిజాలను అంగీకరించిన వారు జీవితాన్ని కాపాడుకుంటారు. కాకరకాయ మధుమేహాన్ని నియంత్రిస్తుంది, జీర్ణక్రియ మెరుగుదలకు తోడ్పడుతుంది, లివర్ హెల్త్ని పెంచుతుంది, రక్తశుద్ధికి తోడ్పడుతుంది, స్కిన్ డిసీజెస్ని నయం చేయగలదు. సో కాకరకాయ చాలా మేలు చేస్తుందండి మన హెల్త్కి. కట్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ ఇలా గిన్నెలో తీసుకొని, మంచిదని ఓవర్గా కూడా తీసుకోకూడదండి, మితంగానే తీసుకోవాలి. ఎందుకంటే షుగర్ లెవెల్ బాగా తగ్గిపోతుంది ఎక్కువ తీసుకుంటే, లిమిటెడ్గా తీసుకోవాలి. సో ఇప్పుడైతే ఇందులో one teaspoon salt, half teaspoon పసుపు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే ఒక పాత్రలో కొంచెం వాటర్ యాడ్ చేసి దానిపైన ఒక ట్రే ఉంచి అందులో ఆల్రెడీ ఉప్పు పసుపు కలుపుకున్న కాకరకాయను యాడ్ చేసి ఆవిరిలో ఒక జస్ట్ టెన్ మినిట్స్ ఉడికించాలి. పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు అయితే ఆవిరిలో కాకరకాయని ఉడికించేసాం కదండి. లిడ్ ఓపెన్ చేసి ఇందులో పోపు యాడ్ చేసేయాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో ఇందులోనే కొంచెం ఇంగువ, వన్ టీ స్పూన్ కారము, ఆల్రెడీ దంచి పెట్టుకున్న వెల్లుల్లిని యాడ్ చేసి దీన్ని ఈ మిశ్రమాన్ని ఎయిర్ ఫ్రైయర్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
సో ఇప్పుడు ఒక బిగ్ సైజు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడైతే ఎయిర్ ఫ్రైయర్ కంటైనర్ను ఎయిర్ ఫ్రైయర్లో ఫిక్స్ చేసి one eighty degree centigrade eighteen minutes set చేయాలి. సో ఎయిటీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి ఎలా ఉందో. నేనైతే ఇంకా కొంచెం క్రంచీనెస్ కోసము మళ్ళీ ఇంకోసారి one eighty degree centigrade eighteen minutes repeat చేస్తున్నాను అండి, సేమ్ ప్రాసెస్. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే కొంచెం క్రంచీగా బాగుంటుందండి. సో ఇందులో నుంచి కొంచెం పోర్షన్ ఒక బౌల్లోకి తీసుకున్నానండి curry కోసము. ఇప్పుడైతే మళ్ళా వీటిని మరోసారి ఎయిర్ ఫ్రైయర్లోకి ఫిక్స్ చేసి same one eighty degrees twenty minutes temperature set చేస్తే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరే చూడండి, సౌండ్ వినిపిస్తుంది కదా. అంతేనండి, curry అండ్ ఫ్రై చేసేయచ్చు చాలా క్విక్గా, చాలా ఈజీగా, లెస్ ఆయిల్తో. మీరు ఒకసారి ట్రై చేయండి. For more videos, like, subscribe and stay connected.
Like.